హాయ్ అండి, welcome to real life stories. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మ్యారేజ్ తర్వాత నువ్వు నీ లైఫ్ స్టైల్ మార్చుకోవాలి అని సుబ్బు తన మేనకోడలికి గైడెన్స్ ఇచ్చాడు. వాళ్ళ మామయ్య మాటలు శ్రద్ధగా వింది మహా. లోపల నుంచి అంతా చూస్తున్న విమల నవ్వుతూ తన రూమ్కి వచ్చి కంట్లో తడి తుడుచుకుని బెడ్ మీద కూర్చుంది. ఇది ఎవరి మాటలు బుర్రకెక్కించుకోకపోయినా మేనమామ మాటలు మాత్రం ఖచ్చితంగా వింటుంది. చాలాసేపు మహాతో మాట్లాడి ఇంటికి వెళ్ళిపోయాడు సుబ్బు. సుబ్బు వెళ్ళగానే లోపలికి వచ్చింది మహా. బీరువా ఓపెన్ చేసి డ్రెస్ తీసుకొని బెడ్ మీద కూర్చుంది. తల్లి మహా లోపలికి వచ్చి కూతురు పక్కన కూర్చుంది విమల. నొసలు చిట్లించి తల్లి వైపు చూసి, ఏంటి ఈ టైంలో వచ్చా? ఏ రాకూడదా? అంటే ఈ టైంలో తమరు మీ నాన్నగారి ఇంటికి వెళ్ళి ముచ్చట్లు పెడతారు కదా, నా గదికి రారు కదా, వెటకారంగా ఉంది. వెళ్తాను, నాన్న నిద్రపోతున్నారు మహా, ఆయనకు భోజనం పెట్టేసి వెళ్తాను అని కూతురు భుజంపై చేయి వేసి, మామయ్య నీతో ఏం మాట్లాడాడో నాకు తెలియదు కానీ నువ్వు మాత్రం మామయ్య మాటలు వింటావు అని నాకు తెలుసు. ఏదైనా అందరం కోరుకునేది నీ మంచేరా. ఇకపై నువ్వు కోపం, విసుగు, మొండితనం ఇవన్నీ పక్కన పెట్టాలి. కూతురికి ముందుగానే జాగ్రత్త గుర్తు చేసింది. నాకు తెలుసమ్మా, నువ్వేం చెప్పాలి అనుకుంటున్నావో నాకు అర్థమయ్యింది. ఆడపిల్ల ఒక ఇంటి కోడలుగా అడుగుపెట్టిన తర్వాత అత్తింటి వాళ్ళ చేత ఏ మాట అనిపించుకోకుండా బాధ్యతగా ఉండాలి అని విమల చేతిని పట్టుకుని, నేను అక్కడ బాధ్యతగానే ఉంటాను అమ్మా, అంతేకాదు మీకు ఏ మాట రానివ్వను అని హామీ ఇచ్చింది. కూతురు మాటలకి మనసులోనే బాధపడింది విమల. ఏంటమ్మా అలా ఉన్నా? సడన్గా తల్లి ముఖంలో దిగులు చూసి అడిగింది మహా. ఏం లేదురా అని మహాని గుండెలకి హత్తుకుంది. మహాకి అర్థమైంది అమ్మ బాధపడుతుందని. అమ్మ మాటల్లో ఏదో తెలియని బాధ. నేను బానే ఉన్నాను మహా, చీర మార్చుకో, నగలన్నీ లాకర్లో పెట్టేసి భోజనం చేసి రెస్ట్ తీసుకో, కిచెన్ రూమ్లో పనిచేయకుండా రెస్ట్ తీసుకోమని చెప్పింది విమల. ఈ మాత్రం ఖాళీ దొరికినా పనిచేస్తుందని. సరే అమ్మా అని కాసేపు విమలతో మాట్లాడి టవల్ తీసుకుని ఫ్రెష్ అవ్వటానికి వాష్రూమ్కి వెళ్ళింది. ఇంటికి వచ్చిన సూర్య స్నానం చేసి షర్ట్ అండ్ టీషర్ట్ వేసుకుని బయట హాల్లో కూర్చున్నాడు. బుజ్జివాడు బయటికి వచ్చి కూర్చున్నాడు. లేట్ చేయకుండా ఇప్పుడే మాట్లాడు భార్య చెవిలో చిన్నగా చెప్పాడు విష్ణు. ఇప్పుడే మాట్లాడతాను కానీ వాడు అసలు నిజం చెప్తాడా? ఎందుకు చెప్పడు? సూర్య నీ దగ్గరే కదా క్లోజ్గా ఉండేది. చెప్పాలంటే మీ అన్నయ్యతోనే పెద్దగా మాట్లాడు, నీకు తెలుసు కదా సూర్య మనసు, వెళ్ళి మాట్లాడు, లేట్ చేయకన్నట్టు చెప్పాడు.
సరే అండి అని బయటికి వచ్చి సూర్య పక్కన కూర్చుంది. మీ తల్లి కూతుర్లు మాటలు ఇప్పటికీ అయ్యాయా వెటకారం చేశాడు సూర్య. ఏంట్రా వెటకారమా? కోపంగా చూసింది వినిత. వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నాను. అసలు ఏంటక్కా నువ్వు కూడా నన్ను అర్థం చేసుకోవా? అసహనంగా అన్నాడు. ఆ మాట అడగాల్సింది నువ్వు కాదురా నేను. అసలు నువ్వెందుకు అలా ఉన్నావు? అక్క నీ దగ్గర విషయం దాయాలని అనుకోవటం లేదు. అయితే చెప్పరా, నీకు తోడుగా అక్క ఉంది కదా, భయం ఎందుకు? తమ్ముడి చేతిని పట్టుకుని భరోసా ఇచ్చింది. నాకు నిజంగానే పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదక్కా మెల్లగా చెప్పాడు. నీ ముఖం చూస్తేనే తెలుస్తుంది కదా నీకు పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదని. నువ్వే చెప్పక్కా, పెళ్లి చేసుకునే అమ్మాయిని ఎక్కడ పెట్టను? ఇల్లంతా చూస్తూ అన్నాడు. ఇల్లు వాకిలి లేనట్టు వచ్చే అమ్మాయిని ఎక్కడ పెట్టను అంటావేంటి? అయ్యో అక్క అని తల కొట్టుకుని మహాన్ చేసుకున్న అమ్మా నాన్న అసలు ఎక్కడ ఉంటారక్క? నా బాధ అది. సూర్య మాటల్లో ఏదో తెలియని బాధ వినితకి అర్థమైంది. నువ్వు ఆలోచిస్తుంది ఇంటి గురించా? ఇప్పటికి అర్థమైంది తల్లి. రే, ఇంటి గురించి నువ్వు ఆలోచించే పని లేదు. నాన్న అమ్మ అన్నీ చూసుకుంటారు. వాళ్ళకి తెలీదా నీకు పెళ్లి చేశాక ఇల్లు సరిపోతుందో లేదో? పెద్దవాళ్ళు అన్నీ ఆలోచించే కదా నీ విషయంలో నిర్ణయం తీసుకుంటారు. కాబట్టి నువ్వు ఇంక డల్గా ఉండకు. మహా మంచి అమ్మాయి, వాళ్ళ కుటుంబం గురించి చెప్పాల్సిన అవసరం లేదు. నీకు పెళ్ళి అవగానే నాన్న ఇంటి గురించి ఆలోచిస్తారు. నువ్వు ఇప్పుడు ఆలోచించాల్సింది నీ మ్యారేజ్ ఫ్యూచర్ కోసం అంతే. అక్కడ ఇష్టం లేనట్టు ముఖం పెట్టిన నాన్న సంబంధం ఓకే చేశారు. నీ జీవితం అందంగా ఉండాలి అంటే అది నీ చేతుల్లోనే ఉంది. వచ్చిన అమ్మాయి మనసు బాధ పెట్టకు, అర్థం చేసుకో, బాగా చూసుకో. అన్నిటికంటే ముందు నువ్వు మహాతో మాట్లాడు అని తమ్ముడికి సలహాలిచ్చి వంటగదికి వెళ్ళింది భోజనం ఏర్పాట్లు చూడటానికి. అక్క మాటలు చెవికి ఎక్కించుకోలేదు సూర్య. తన ఆలోచనలో తనున్నాడు. నానా నానా ఎక్కడ ఉన్నారు? పిలుస్తూనే హడావిడిగా లోపలికి వచ్చాడు రవి. ఎందుకురా అరుస్తావ్? చెప్పు, వెళ్ళిన విషయం ఏమైంది? మీరు చెప్పినట్టే మహా సూర్య జాతకాలు చూపించాను నాన్న. ఎల్లుండి మంచి రోజు. నిశ్చితార్థానికి ఆ రోజే ముహూర్తం పెట్టారు. అవునా? అవునండి, ఈ వారంలో ఆ రోజే మంచి రోజంట. ఇంకా ముహూర్తాలు లేవు అని పంతులు గారు చెప్పారు. లేట్ చేయటం ఎందుకు అని ఆ ముహూర్తమే ఫిక్స్ చేశాం ఆయాసపడుతూ చెప్పింది దేవి. ముందు కాస్త మంచినీళ్ళు తాగవే. తీసుకోండి అత్తమ్మ అని వాటర్ బాటిల్ ఇచ్చింది సుజాత. మంచి రోజు అని పంతులు గారు చెప్పారు కదమ్మా. నువ్వు పెద్దన్నయ్య బాగానే ముహూర్తం పెట్టించారు. టైం ఎక్కువ లేదు కాబట్టి ఈ విషయం వెంటనే వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే బాగుంటుంది. వంటగది నుంచి మాట్లాడుతూ బయటకు వచ్చి తల్లి పక్కన కూర్చుంది వినిత.
అవును వినిత, నువ్వు చెప్పినట్టు టైం ఎంతో లేదు. వాళ్ళకి ఫోన్ చేసి విషయం చెప్పి షాపింగ్ చేయాలి. లేదంటే అన్నీ కంగారుగా చేయాల్సి వస్తుంది తాగిన వాటర్ బాటిల్ పక్కన పెడుతూ అంది దేవి. నిశ్చితార్థం గ్రాండ్గా ఏం వద్దు దేవి. ఏమైందండి అలా అన్నారు? నిశ్చితార్థం చేశామంటే వెంటనే పెళ్లి చేయాలి తెలుసు కదా. వాళ్ళ పరిస్థితి మనలానే ఉన్నవాళ్ళేమీ కాదు. అలా మన కొడుక్కి ఏం పెట్టలేని వాళ్ళు కాదు. ఎంత ఉన్నా కూతురికి అల్లుడికి పెట్టుకుంటారు. కాదని అనను. కానీ రేపు పురుళ్ళు పురిటినీళ్ళు ఖర్చులు ఇంకా పిల్లలు పుడితే తెలుసు కదా ఒక ఆడపిల్ల ఇంట్లో ఎంత ఖర్చు ఉంటుందో. మనం ఆ పరిస్థితి నుంచి వచ్చిన వాళ్ళమే కదా. అందుకే హంగామాలు ఆర్భాటాలు ఏం లేకుండా మన కుటుంబం వాళ్ళ కుటుంబం కలిసి సంతోషంగా నిశ్చితార్థం జరుపుకుంటే బాగుంటుందన్న అభిప్రాయం. ఏమంటారు? తన మనసులో ఉన్నది చెప్పాడు వీరేశం. వీరేశం మాటలు అందరికీ నచ్చాయి. ఒక్క సూర్యకి తప్ప. మీరు చెప్పింది మాకు అందరికీ నచ్చింది నాన్న. ముందు సుభాష్ మామయ్యకి ఫోన్ చేసి విషయం చెప్పండి అని రవి అనగానే వీరేశం తలూపాడు.